హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే బడ్జెట్ పరంగా మాకు ఎక్కువైనా పర్లేదు, ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి లేదా ఇండస్ట్రియల్ ప్రాపర్టీ కావాలి, మనకి సిటీలో ఉండాలి, ప్రైమ్ లొకేషన్లో ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మనకి రైస్ మిల్ షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తంగా 2518 గజాల్లో ఉండే మన ఈ కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి జస్ట్ 6 కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు తురకపాలెం రోడ్లో మనకి ఈ గుజ్జనగుండ్ల సెంటర్ అయితే వస్తుందండి, రింగ్ రోడ్డు. ఈ రింగ్ రోడ్ నుంచి మనం లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. కొరిటిపాడు దగ్గర మారుతి నగర్లో అయితే సేల్కి వచ్చిందండి. మనకి రెండు ప్రాపర్టీలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంటే రెండు కలిపి తీసుకోవాలండి. ఒకటి వచ్చేసరికల్లా మీకు 2302 గజాల్లో ఉండే రైస్ మిల్ అనమాట. ఇది 10,50,37,550 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే మనకి గజం 45,628 రూపాయలు పడిందండి. ఇందులోనే మనకి 216 గజాల ల్యాండ్ ఉందండి. అందులో మనకేంటంటే షెడ్స్ ఉన్నాయి. అది మనం తీసుకుంటే కనుక సపరేట్గా దారి లేదు కాబట్టి మొత్తం ప్రాపర్టీ కలిపి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అది మనకి 97,43,400 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో రెండు ప్రాపర్టీలు కలిపి మేము తీసుకుంటాం. ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటుంది. ఇక్కడ ల్యాండ్ వాల్యూ బాగుంది. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, షెడ్స్ కూడా ఉన్నాయి. మెయిన్ సెంటర్కి జస్ట్ 150 మీటర్ డిస్టెన్స్లో అయితే వస్తుందండి. సో మన ఏదైతే గుజ్జనగుంట్ల సెంటర్ నుంచి మన ఈ స్తంభాలు గారు వెళ్ళే రోడ్ అయితే ఉందో ఈ రోడ్ నుంచి జస్ట్ 150 మీటర్ డిస్టెన్స్లో ఈ మారుతి నగర్ ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ ఏరియా అయితే సేల్కి వచ్చింది ఈ ప్రాపర్టీ. సో ఖచ్చితంగా మీకు ఈ ప్రాపర్టీ అనేది ఇండస్ట్రియల్గా యూజ్ చేసుకోవడానికి లేదా ఒక పెద్ద కమర్షియల్ అపార్ట్మెంట్లా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.